అలాగే ఇక్కడ వీసీకి వచ్చిన తర్వాత మనకు అర్థమయ్యేది ఏంటంటే, మన పనితీరులో ముఖ్యంగా వీసీ కొలీగ్స్ చెప్తే నేను, మనకి ఇక్కడ హోలిస్టిక్ వ్యూ ఉండాలి ఫైల్స్లో. రెండోది క్రిటికల్ ఎగ్జామినేషన్, మూడోది లాజికల్ కంక్లూజన్. ఈ మూడు మనకి ఉండాలి. ఇంకొకటి, వచ్చిన వాళ్ళందరూ ఆ కేసులో ఉన్న వాళ్ళందరూ దుర్మార్గులు దుష్టులు అని కాదు, కొందరు ఇరుక్కుంటారు. మనం ఆ పాలు నీళ్ళలాగా సారు విడదీస్తారు, మనం సహకరించాలి. ఎవరు తప్పు చేశారో, ఎంత తప్పు చేశారో దానికి తగ్గట్టుగా సారు ఆ పెనాల్టీ విధిస్తారు. ఎవరైతే ఆ తప్పు చేయలేదో వాళ్ళు బయటపడతారు, కాకపోతే కొంత టైం తీసుకుంటున్నారు. అలాగే శ్రీధర్ గారు మాకు సేవా కార్యక్రమాల్లో, మీ సేవా కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు కృతజ్ఞతలు. రామకిషోర్ గారు, తర్వాత మా అబ్బాయి కొడుకు అంటే హృదయ స్పందన, మా అబ్బాయి తన హృదయ స్పందన తెలియజేయటం, thank you. తర్వాత పేరెంటింగ్లో ఏంటంటే ఓవర్ ప్రొటెక్షన్ ఉండొద్దు పిల్లలకి. అట్లాగే ఒక సపోర్ట్ ఇచ్చి చూపించాలి. జీవితం అంతా ఏలు పట్టుకుని నడపలేం కదా, దారి చూపించాలి. తర్వాత కోడలు శ్రావ్య, మేము ఫీడ్ చేసుకోవడం కూడా శ్రావ్య బంగారం అని ఫీడ్ చేసుకుంటాం ఫోను, మా నెంబర్ కూడా అలాగే ఉంటుంది. తర్వాత ఇంటర్ పర్సనల్ స్కిల్స్ వాటి గురించి చెప్పింది, thank you very much. మా అమ్మాయి సుస్మిత, తను కూడా చాలా బంగారం, చాలా మంచి అమ్మాయి. తర్వాత అన్నయ్య మాట్లాడాడు.